Mukunda Jewellers, Mukunda Jewellers, Mukunda Jewellers factory outlet త్వరలో మీ చందానగర్లో.
గోంది ప్రకాష్ గారు, ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు మనం చూస్తుంటే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరగకముందే గొడవలు చూస్తున్నాం మనం. రేపు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగితే ఎట్లా ఉంటుంది? ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గారు ఒకవైపు, వివేక్ గారు ఒకవైపు, ప్రేమ్ సాగర్ రావు గారు, మల్రెడ్డి రంగారెడ్డి, వీళ్ళందరూ మాకు ఇయ్యాలి అని గొడవ చేస్తున్నారు. అయితే వాళ్ళందరికీ ఇక్కడ అకామిడేట్ చేసే పరిస్థితి ఉందా? ఇంకా చాలామందికి హామీలు ఏఐసిసి ఇచ్చింది, రేవంత్ రెడ్డి గారు కొంతమందికి హామీలు ఇచ్చారని చెబుతున్నారు. రేపు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ జరిగితే ఎట్లా ఉండబోతోంది? ఎక్స్పాన్షన్ జరుగుతుందా?
సార్, మొన్న మన 8th ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకున్నాం. ఒక 20 days back ఇంకొక ఛానల్ కూడా చెప్పారు, మంత్రివర్గం అనేది చాలా జటిలంగా ఉంది, కొంతమందిని మార్చి పార్టీ కోసం కామరాజ్ చేస్తే తప్పితే ఈ కాంబినేషన్స్ ఏదైతుందో ఫుల్ఫిల్ కావు. నలుగురు రెడ్లు ఉండంగా ఇంకా ముగ్గురు, ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారి పేరా, ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారా, ఇక్కడ రంగారెడ్డి హైదరాబాద్లో 29 సీట్లు 4 మాత్రమే గెలిచాయి. ఒకటి పరిగి రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి తాండూర్ అండ్ మల్రెడ్డి రంగారెడ్డి ఆఫ్ ఇబ్రాహీంపట్నం.
ప్రసాద్
ప్రసాద్ గారు ఏదైతుందో స్పీకర్ అయ్యాడు వికారాబాద్. చేవెళ్ళ నుంచి గెలిచిన యాదయ్య గారు ఏదైతుందో బీఆర్ఎస్ దీంట్లో చేరాడు, దళితుడు దాంట్లో మాదిగా, బట్ అతనికి అవకాశం లేదు మంత్రిగా. సో 29 సీట్లు గెలిచింది ఏదైతుందో 4 మాత్రమే, 4 లోక్సభ కంప్లీట్, 1 పార్ట్ 5 లోక్సభ పరిధి. సో ఇక్కడ 40% ఇన్కమ్ అని, ఇక్కడ రాబోయే మున్సిపల్ కాదు, ఇదే మెయిన్ హాట్ ఇన్కమే కాదు, ఇంకా డీలిమిటేషన్ అయితే ఇంకా నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది, 29 క్రాస్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తూ మాకెందుకు రిప్రజెంటేషన్ ఇవ్వద్దు, ఒక జిల్లాకు 3 2 ఇచ్చుకుంటూ ఇంకా మళ్ళీ ఇవ్వాలనే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకొని, నాకు తెలిసినంత వరకు ఇది అవుట్ ఆఫ్ the turn అనుకోండి, జానారెడ్డి గారి దగ్గరికి వాళ్ళు వెళ్ళారు. సార్ ఇది వెరీ ఇంపార్టెంట్, రంగారెడ్డి హైదరాబాద్ కలిసేది అవుతుందో 29, కనీసం రంగారెడ్డి హైదరాబాద్లో ఒక్కరికన్నా ప్రాతినిధ్యం ఇవ్వండి, మేము ముగ్గురం ఎన్నికమైనాం, ఒకరు స్పీకర్ అయ్యిండు, ఆయన కూడా వీళ్ళతో కలిశాడు అనుకోండి.
జానారెడ్డి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు వీళ్ళు?
జానారెడ్డి గారు అన్నింటిలో సీఎం గారు అడ్వైస్ తీసుకుంటున్నారు, హైకమాండ్ వచ్చిన జనరల్ సెక్రటరీస్ కానీ కొన్ని ఇష్యూస్లో గాంధీ భవన్ ఇష్యూస్లో కూడా పిలుస్తున్నారు, సెక్రటరియట్లో పిలుస్తున్నారు కనుక చాలామంది నా
అంటే జానారెడ్డి గారి వ్యాఖ్యలతోటే కదా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు అప్సెట్ అయింది, రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడింది.
సార్ జానారెడ్డి గారు వాళ్ళు 2-3 సార్లు సమావేశమైన తర్వాత, సార్ మేము ఒక రిప్రజెంటేషన్ చేశాము, ఇగో ఇది హైకమాండ్కి ఇస్తున్నాము, మీరు ఒక రికమెండేషన్ కవరింగ్ లెటర్ నేను ఫలానా అనే వాళ్ళకు నేను ఇమ్మని చెప్పను, మీరు అంటుండ్రు కదా మీరు నలుగురు ఎన్నికయ్యారని, తో ఈ జిల్లాలో రిప్రజెంటేషన్ లేదు కనుక ఎవరికైనా ఒకరికి ఏదైతుందో హార్ట్ అని అంటుండ్రు కనుక ఏదైతుందో అని సింపుల్ ఒక 4, 8, 8 లైన్స్లో నాకు డిలీట్ అయ్యేది. నేను కూడా ట్రై చేశాను ఢిల్లీ ప్రెస్ మిత్రులకు. దాన్ని వాళ్ళు రాసిన రిప్రజెంటేషన్కి ఏదైతుందో ఒక హైకమాండ్కి ఏదైతుందో ఖర్గే గారికి ఒక లెటర్ వాళ్ళు అడిగారు.
అవును
పెద్ద మనిషికి ఏదైతే ఇచ్చిండు రాజగోపాల్ రెడ్డి అద్దని కానీ ఆ జిల్లాలో ఉన్నారని కానీ నేను అనుకుంటున్నా. అసలు అతని కొడుకు ఆయన ఎంపీ అయ్యాడు, ఒక ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, వాళ్ళు నల్గొండ లోక్సభ పరిధిలో వస్తారు. అతనికి రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వద్దని కానీ లేదు. ఇది అతని విధానం ఏంటంటే దీనివల్ల ఈ రెడ్డి రావడం వల్ల అక్కడ నిజామాబాద్ వస్తే నా దగ్గరికి పోతుంది, మూడు రెడ్లకు రావు కదా అనే ఉద్దేశం ఉండొచ్చు కావచ్చు.
అవును, వాస్తవమే కదా, అది సమస్య కదా అది.
కానీ ఏదైతుందో అతను వాళ్ళు వచ్చిన సహాయం అడిగారు, అతను చెప్పాడు. రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వద్దని చెప్పలే. రాజగోపాల్ రెడ్డి గారికి అడిగేది ఉంటే హైకమాండ్ మాటిచ్చాది, లోక్సభ గెలవడానికి ఏదైతుందో మంత్రులు ఇన్ఛార్జ్ లేకున్నా అక్కడ మంత్రి ఏదైతుందో గెలిపించాడు. అతనికి గతంలో లోక్సభ సభ్యుడిగా కౌన్సిల్ లోకల్ బాడీలో గెలిచి ఆ నియోజకవర్గంలో 7 నియోజకవర్గాలు దాదాపు పట్టు అన్ని నియోజకవర్గాలు, ఇబ్రాహీంపట్నం కానీ, తుంగతుర్తి కానీ, తర్వాత నకిరేకల్ కానీ, భువనగిరి ఇవన్నిట్లో మంచి పట్టు ఉంది. సామాజిక స్పృహతో కొన్ని ఓన్ ఫండ్స్ ఇచ్చి కూడా చేసిండు. అతను కూడా ఇమ్మని లెటర్ అడిగితే ఇచ్చేవాడు కావచ్చు.
అంటే కొంతమంది ఇటు అటు మాట్లాడుతున్నారు.
నేను
ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గారి విషయంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయనతోటి ఉన్నప్పుడేమో ఈయనకే డెఫినెట్ మంత్రి ఇస్తారంటున్నారు, నిన్నేమో మల్రెడ్డి రంగారెడ్డికి ఈయనకి మంత్రి ఇవ్వాలంటున్నారు. అంటే ఎట్లా దీన్ని, ఎట్లా ఆయన ఒంటరి అయ్యాడా ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు?
సార్ ఇప్పుడు కిరణ్ మొదటిసారి లోక్సభ అయ్యాడు.
అవును, అది రాజగోపాల్ రెడ్డి గారి వల్లనే.
తో అది మల్రెడ్డి రంగారెడ్డి గారి కాన్స్టిట్యున్సీ కూడా ఆయన రిప్రజెంట్ చేస్తుండు కనుక, ఇబ్రాహీంపట్నము భువనగిరిలో ఉంది కనుక ఆయన కూడా రిప్రజెంటేషన్ హైదరాబాద్ రంగారెడ్డి లేదు కనుక ఇవ్వాలన్నాడు. ఇంకోటి ఆలేరు ఎమ్మెల్యే ఆయన యాదవ్ నాకు ఆయన కూడా అన్నాడు. మాదిగా మాల ఈశ్వర్ ఉంటే వీరేశం కూడా ఆయన మంత్రి అన్నాడు.
<laughs>
అంటే తుంగతుర్తి ఇంక అనలే, ఆ వీరేశం పేరు చెప్పిండు, సామ్యాల పేరు చెప్పలే. తుంగతుర్తి కూడా ఆయనదే ఓన్ కాన్స్టిట్యున్సీ, ఆయన విలేజ్ తుంగతుర్తిలో వస్తుంది. సామ్యాలు కూడా మాదిగానే సామ్యాలే. ఇప్పుడు ఒకటి జనగాం, ఇబ్రాహీంపట్నం, భువనగిరి, ఆలేర్, తుంగతుర్తి, మునుగోడ్ అండ్ నకిరేకల్. ఆ 7లో ఏదైతుందో ఇంకోటి కొన్ని టీవీలో చూశాను నేను, ఆయన కొడుకుల భవిష్యత్తు కోసమని కొన్ని టీవీ ఛానల్ వాళ్ళు భవిష్యత్తు కోసము
అంటే నేను బాధ్యత తీసుకొని గెలిపిస్తాను.
అడ్డొస్తాడని ఏదైతుందో ఆపాడు. కొడుకులు మొదటిసారి ఎంపీ అయ్యాడు, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు.
ఎమ్మెల్యే. అవును
వాళ్ళు నల్గొండ పరిధి. వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఉత్తమ్ గారు ఇప్పుడు కాదు ఇంకొక టర్మ్ కూడా కాంగ్రెస్ వచ్చినా రాకున్నా అతను సతీమణి వాళ్ళకు వయసు ఉంది, రాజకీయాలు ఉంటారు. Rajagopal Reddy సీనియర్ ఎంపీ అయ్యాడు, ఎమ్మెల్సీ అయ్యాడు, ఎమ్మెల్యే 2 సార్లు అయ్యాడు. వెంకయ్యరెడ్డి గారు సీరియస్. వాళ్ళకి ఏదైతుందో మంత్రివర్గంలో అవకాశం లేదు. ఆయన లోక్సభ, జయవీర్ మొదటిసారి, వాళ్ళు నియోజకవర్గం వరకే.
అవును.
వాళ్ళకేదో ఈ రాజగోపాల్ గారికి వస్తేనో ఇంకెవరికి వస్తేనో అడ్డు అనేది లేదు. బట్ అతను ఒక పెద్ద మనిషి తరా అందరు కలుస్తుండ్రు కనుక వాళ్ళు అడిగారు, ఎక్కడో వాళ్ళు ఫోర్స్ చేశారు, ఇచ్చాడు తప్పితే రాజగోపాల్ రెడ్డికి ఇవ్వద్దని, రాజగోపాల్ రెడ్డిని దీనివల్ల రాజగోపాల్ రెడ్డికి రాదు, రానప్పుడు నాకేదో నా కుటుంబానికి లాభం అవుతుందని మాత్రం అనుకునేవాడు కాదు.
అటువంటి ఒపీనియన్ ఎందుకు ఆయన కార్నర్ చేస్తారు రాజగోపాల్ రెడ్డిని అందరూ అని?
ఇక ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు? ఆయన మీద విమర్శించినా కూడా ఎప్పుడు కండెమ్ చేసే నేచర్ అతనికి లేదు జానారెడ్డి గారికి.
జనాలు మాట్లాడడమే తక్కువ కదా ఆయన.
ఎవరిని కూడా ఆయనకు నాకు తెలిసినంత వరకు నాపై వచ్చింది నువ్వు దాన్ని ఖండించమని కూడా చెప్పిన సంఘటన కూడా నాకు తెలిసినంత వరకు లేదు. నేను ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా అవర్స్ టుగెదరు నేను కలుస్తూ ఉన్నాను. మంత్రులు వస్తుంటే పేరు చెప్పదలుచుకోలేను, కాబోయే మంత్రులు కలుస్తున్నారు. వీళ్ళే కాక వీళ్ళు కూడా ఏదైతుందో కలిసిన సంగతి, వీళ్ళు కలిసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతనే నేను వెళ్ళాను. ఆ రోజు నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాను. వీళ్ళు బయటకు వెళ్తున్నారు, యాదయ్య గారికి గిట్ట అందరికీ నేను నమస్తే అన్నాను. తర్వాతనే పత్రికలో చూశాను, నాకు ఢిల్లీ ఒక మిత్రుని ద్వారా ఏదైతుందో అప్పుడే పంపాడు, డిలీట్ అయ్యారు. మళ్ళీ కూడా మాట్లాడాను.
అంటే రాజగోపాల్ రెడ్డి గారు చెప్తుంది, నేను పార్టీలోకి రావడం వల్లే పార్టీకి కొంత ఊపు వచ్చింది అని ఈయన అంటుంటే, మహేష్ కుమార్ గౌడ్ ఏమంటుండంటే నువ్వు ఈ పార్టీ గెలుస్తుంది కాబట్టి నువ్వు ఇందులోకి వచ్చినావు అని మేము ఎందుకు అనుకోకూడదు.
లే ఒకటన్నా లే, మహేష్ గౌడ్ ఏమన్నాడా, రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడా? సార్ 64 మ్యాజిక్ ఫిగర్ రావడానికి కోసము పలు సర్వేలు ఎలక్షన్ నామినేషన్ వరకు కూడా ఇలా హనుమంతరావు గారికి కుటుంబ ఇద్దరికి ఇచ్చి కూడా ఏదైతుందో అసెంబ్లీ ఇద్దరికి ఇచ్చారు కదా సార్.
ఇది కారణం కాదా?
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి, వెంకరెడ్డి గారు కుటుంబం కింద లెక్క అన్నదమ్ములు, వినోద్ వివేక్ అన్నదమ్ములు.
అవును
రూబీ ఫ్రాంక్ చెప్పాలంటే లోకసభ వచ్చే వరకు 6 నెలల లోక్సభలో వచ్చే వరకు కొడుకు ఇచ్చారు. ఎవరికి? పద్మావతి గారికి వాళ్ళకు గతంలో ఉన్నది కనుక వైఫ్ అండ్ హస్బెండ్కి ఇచ్చారు గతంలో ఉన్నది తో అని నిబంధన ఉన్నా కూడా అప్పుడే చేర్చుకొని కూడా ఇచ్చారు.
ఉంది కాబట్టి జనరల్గా అయితే ఇద్దరికి ఒక కుటుంబం నుంచి లేదు, ఇద్దరికి ఇచ్చారు. అవును.
ఎలా పొంగులేటి గారు చేరినా, తుమ్మల గారు చేరినా, మేఘారెడ్డి గారు చేరినా, తర్వాత మన దామోదర్ రెడ్డి గారి కొడుకు ఏదైతుందో నాగర్ కర్నూలు గెలిచాడు కదా అతని పేరు, అతను కానీ అంత ఆయారం గాయారం లేదు. ఇప్పుడు మనోహర్ రెడ్డి ఆఫ్ తాండూరు కానీ అందరిని ఏదైతుందో చేర్చుకున్నారు. ఈరోజు రాజగోపాల్ రెడ్డి వలన కాంగ్రెస్ వచ్చిందంటే మరి వివేక్ వలన కూడా అనాలి కదా, పొంగులేటి కూడా అనాలి కదా.
అంటే వస్తే పార్టీ గెలుస్తుందని వీళ్ళు జాయిన్ అయ్యారా, లేకపోతే వాళ్ళు రావడం వల్ల పార్టీ గెలిచిందా?
లే ఒకటి బీజేపీకి లేదు, ఇక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం కనిపిస్తున్నది.
కనిపిస్తుంది కాబట్టి వచ్చారంటారు.
ఇలా వివేక్ కానీ ఏమని చెప్పాడు, నన్ను పిలిచిండ్రు, నాకు రేవంత్ రెడ్డి గారు పిలిచి నేను వచ్చిన, మేమున్నప్పుడే చెన్నూరు గెలిచింది గడ్డం ఫ్యామిలీ ఉన్నప్పుడే.
మీకు పంపాను చూడండి, రాత్రి ఎప్పుడో నేను 2 గంటలకు పంపాను. అలాగే బెల్లంపల్లి ఎప్పుడు గెలవలేదు, పెద్దపల్లి ఎప్పుడు గెలవలేదు. అరే నాయనా, నీవు ఏదైతుందో నీ అన్న 5 సార్లు ఓడిపోయిండయ్యా, 5 టైమ్స్ ఓడిపోయిండు. 99లో, 2009లో, 2010లో, 2014లో, 18లో ఒకసారి బీఎస్పీ అనుకోండి. చెన్నూరు నుంచి 4 సార్లు ఓడిపోయాడు, 4 టైమ్స్. గెలిచింది ఒకటేసారి 2004లో. 2009లో మంత్రిగా ఉండి ఓడిపోయాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, 33 లోక్సభ వచ్చింది కదా. ఈరోజు ఏదైతుందో 14లో వివేక్ ఓడిపోయాడు కదా, అదంతా విడిచిపెట్టండి. వెంకటస్వామి గారు 91 నుంచి 96 రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉండి, రూరల్ డెవలప్మెంట్ గ్రామీణాభివృద్ధి లక్షల కోట్లుంటాయి. ఏఆర్ల వెంకయ్యనాయుడు గారు కానీ నెల్లూరు ఆంధ్రప్రదేశ్కు, అలాగే ఎర్రంనాయుడు గారు శ్రీకాకుళం అండ్ ఆంధ్రప్రదేశ్కు. ఈరోజు ఎర్రంనాయుడు గారు ద్వారానే కేసీఆర్ గారు ఏదైతుందో అక్కడ దేవగౌడ క్యాబినెట్లో ఉన్నప్పుడు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అప్పుడు సిద్దిపేటకు మా కరీంనగర్ తాగడానికి నీళ్ళు లేవు. మానేరు నుంచి 60 కిలోమీటర్లు, దాదాపు 150 కిలోమీటర్ రేడియస్ అయింది. సిద్దిపేటలో ప్రతి గ్రామానికి రూరల్ డెవలప్మెంట్ ద్వారానే ఫండ్స్ ద్వారానే నీళ్ళు ఇచ్చాడు. అటువంటిది 5 సంవత్సరాలు మరో అమేథీ చేస్తాను వెంకటస్వామి గారు. అంటే నాకు వివేక్ మంత్రి అవుతాడా, ప్రేమ్ సాగర్ అవుతాడా నాకు అవసరం లేదు, కానీ అక్కడి సంగతులు వెంకటస్వామి గారిని తీసుకువెళ్ళినవానిగా ఆ కుటుంబం గురించి అక్కడి పరిస్థితులు ఎవ్రీథింగ్ I knows. అక్కడ పుట్టినా పెరిగిన రాజకీయాల పోరాటం చేసిన వీళ్ళను రీబర్త్ ఆఫ్ వెంకటస్వామికి ఏదైతుందో ఆ కుటుంబానికి ఇందిరాగాంధీ గారు 83 జూన్లో వచ్చిన బై ఎన్నికల్లో టికెట్ ఇవ్వాల. ఆ రోజు రాజమౌళి గారు గెలిచారు. తర్వాత 89 నేను గెలిచాడు. 91 నుంచి 96 కేంద్ర మంత్రి చేసి ఒక్క రూపాయి ఇప్పటి వరకు ఒకటి ప్రూఫ్ చేయకపోండి. 7 నియోజకవర్గాల్లో, రూరల్ నియోజకవర్గాలన్నీ గ్రామీణ ప్రాంతం తాగు సాగులేక అప్పుడు ఇందుర్తి అండ్ మన హుజురాబాద్ ఉండే, హుస్నాబాద్ అండ్ హుజురాబాద్ అనుకోండి. ఇప్పుడు అవి పోయి అక్కడ ధర్మపురి కలిశారు, ప్లస్ బెల్లంపల్లి కలిశారు, అన్నీ రిమోట్.
అవును, డీలిమిటేషన్
రాజకీయ జన్మనిచ్చింది నీ తండ్రికి 57లో ఎమ్మెల్యేను, 10 సంవత్సరాలు కేంద్రంలో మంత్రి, 5 సంవత్సరాలు రాష్ట్రంలో, నీ అన్న 5 సంవత్సరాలు రాష్ట్రంలో మంత్రి.
అంటే ఇదంతా చరిత్ర. ఇప్పుడు గోనె ప్రకాష్ గారు
లేదా ఒక్క నిమిషం సార్. ఈరోజు చెన్నూరుకి ఏం చేసిండంటే చెన్నూరు ఎమ్మెల్యేకి వెనుకబడ్డ కారణం ఏంది? మీ కుటుంబమే 20 సంవత్సరాలు ఉంది కదా, మీ నాయన అన్న 10 సంవత్సరాలు రాష్ట్రంలో, కేంద్రంలో మీ నాయన 10 ఏళ్ళు. Rural development minister independent charge PV Narasimha. Ugadi పచ్చళ్ళు పెట్టుకొని సిమెంట్ ఫ్యాక్టరీలు తెచ్చుకొని ఫ్యాక్టరీలు తెచ్చుకున్నావు తప్పితే నియోజకవర్గానికి ఏం చేయాలి? ఈరోజు మా వల్ల గెలిచింది అంటున్నావు. మీ నాయన 2 సార్లు ఓడిపోయిండు 98, 99లో మంత్రి అయిన తర్వాత నీ ఓడిపోయినావు, నీ అన్న 5 సార్లు ఓడిపోయిండు ఎమ్మెల్యేగా, కంటిన్యూగా టికెట్ వచ్చి మేమున్నప్పుడే గెలుతున్నాము, మాకు అందుకోసమే టికెట్లు ఇచ్చిందంటే ఇది అభూత కల్పన.
ప్రేమ్ సాగర్ గారు ఆరోపణ ఆయారాం గయారంలు అన్నాడు. ఆయారాం గయారం లేకపోతే నీ ప్రభుత్వమే రాదు కదా. ఈరోజు నువ్వు 10కి 10 గెలిపిస్తాడు ప్రేమ్ సాగర్, 6 గెలవలే కదా, 4 బీజేపీ కదా, 2 బీఆర్ఎస్ కదా, గెలిచినవి 4 కదా, 4లో ఆయారాం గయారామే కదా. బొజ్జ ఆయన ఆఖరిలో వస్తేనే టికెట్ ఇచ్చింది కదా ఖానాపూర్, వన్ అది ఖానాపూర్ ఇచ్చినాం కదా, ఆయన ఒక్క సీటే కదా.
అంటే అంతకుముందు అది కూడా లేదు కదా కాంగ్రెస్కి.
ఈ ఆయారాం గయారాములు గెలిచినాయి కదా 2 సీట్లు. ఈరోజు బెల్లంపల్లి చెన్నూరు గెలిచింది అంటే 2 షెడ్యూల్ కాస్ట్ గెలిచినట్టు కదా. నువ్వేడ గెలిపించినావు మరి? నీ సీటు తప్పితే గెలవలే కదా. గతంలో కూడా నువ్వు కూడా ఎమ్మెల్యే 2 సార్లు ఓడిపోయినావు కదా. తో ఇది నేను ఏంటంటే ప్రేమ్ సాగర్ రావు అనేది ఆయన కూడా క్లెయిమ్ చేసుకొని ఆయన మంత్రి కానీ వివేక్ అవుతాడా, ఈయన మీద ఆయన కానీ ఆయన మీద ఈయన కానీ ఎవరికి వాళ్ళు మేము కాంగ్రెస్ మోసినామంటే ఈ దౌర్భాగ్యం కాకపోతే, అరే కాంగ్రెస్ పార్టీ త్యాగం చేసిందే సోనియా గాంధీ ప్రధానమంత్రికి 2 సార్లు, రాహుల్ గాంధీ గారు చేశారయ్యా. అది ఆలోచించండి మీరు. కాంగ్రెస్ పార్టీ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటికే నెగటివ్ ఉంది, పథకాలు అమలు చేయక. పార్టీ ఏదైతుందో భ్రష్టు పట్టింది 78 నుంచి 83 వరకు ఏదైతుందో 4 ముఖ్యమంత్రులు మంత్రుల పోరాటంలో, 89 94 వరకు ఏదైతే తెలుగుదేశం పుట్టిందే కాంగ్రెస్ ఢిల్లీ నడివీధులు ఏదైతుందో
అంటే ప్రేమ్ సాగర్ రావు గారి నమ్మకం ఏంటి? భట్టి గారిని చూసేనా ఇదంతా?
బట్టి గారే ప్రపోజ్ చేస్తుండే. ఒకటి సార్, ఈ మంత్రివర్గంలో ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు తారాస్థాయికి పోయినాయి. ఇది ఇంకా రేపు ఇది వీలైంది, రేపు మాదిగ ఎమ్మెల్యేలు కూర్చుంటారు. ఖచ్చితంగా మాకు ఒకటే ఉంది, 2 మాలకు ఉన్నాయి, స్పీకర్ ప్లస్ మినిస్టర్.
అంటే ఈ ప్రేమ్ సాగర్ రావు గారి గురించి మాట్లాడితే మనం ఇప్పుడు వెలమ సామాజిక వర్గం ఒకటే సామాజిక వర్గం ఇద్దరికి ఎలా ఇస్తారు? ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గారు ఆల్రెడీ ఉన్నారు కదా, అదే ఎట్లా ఉంటుంది?
అదే కదా 18 ఇవ్వలేరు కదా. ఒక్కటి సార్ ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా, గతంలో కూడా చెప్పాను, అది క్లారిటీ మీరు పోయిందా లేదా నేను చూడలేదనుకోండి, వేరే ఛానల్ కూడా చెప్పాను 20 రోజుల కింద. మంత్రివర్గంలో చేర్పులు మాత్రమే ఉండయి, మార్పులతో కూడిన మంత్రివర్గం అయితేనే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ కుల సమీకరణలు సెట్ అవుతాయి.
సెట్ అవుతుంది.
మైనార్టీ ఖచ్చితంగా ఉండాలి. ఈ కులగణన చేసిన తర్వాత 90% అని
అంటే మార్పులు కూడా అందరు ఊరుకుంటారా? ఎందుకంటే ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సీనియర్లు కదా, చాలా సీనియర్లు కదా.
ఊరుకుండేదేమున్నా సార్. గతంలో జె చొక్కారావు గారు పీవీ క్యాబినెట్లో మొదటిసారిగా మంత్రి అయింది సెప్టెంబర్లో. ఫిబ్రవరి వచ్చే వరకు వెంగళరావు గారు ఆయన తీసేసి, వెంగళరావు గారు అప్పటి వరకు హోమ్ మినిస్టర్ బ్రహ్మానంద క్యాబినెట్లో, వెంగళరావు గారికి ఇవ్వాల మిడిల్ అయింది కదా, 6 నెలల కోసం అయింది, తర్వాత ఎలక్షన్ వచ్చింది, తర్వాత ముఖ్యమంత్రి అయింది. చొక్కారావు గారిని తీసేసి వెంగళరావు గారికి ఇచ్చాడు.
అంటే మీరు గతంలో చెప్పింది
లేదు ఒక 1 మినిట్. అలాగే సుధాకర్ రావు గారిని 80లో తీసేశాడు చెన్నారెడ్డి గారు, అట్లనే 90లో తీసేశాడు మాణిక్యరావు గారిని తీసేశాడు, ప్రసాదరావు గారిని తీసేశాడు, హనుమంతరావు గారు మంత్రివర్గం నుంచి ఏదో చెన్నారెడ్డి క్యాబినెట్ నుంచి పీసీసీ అయ్యాడు 90లో. తో ఈ విధంగా కోకోలల్ని మంత్రివర్గంలో రాబోయే రోజుల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో 6 ఇంక్లూడ్ కావాలంటే ఖచ్చితంగా ఒక మైనార్టీ కావాలి, ఖచ్చితంగా లంబాడ కావాలి, లేకపోతే అసంతృప్తి ఖచ్చితంగా ఉంటుంది. అవి కూడా బీసీలో మినిమం 2 కావాలి. ఎస్సీలో మాలకి ఇచ్చింది అనుకోండి, మాల 3 మాదిగ 1 అవుతుంది, ఇంకొక మాదిగ ఒక మినిమం ఇవ్వాలి, 2 ఇవ్వాలి. ఈ కాంబినేషన్లో అన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలంటే రంగారెడ్డి హైదరాబాద్ కలిపి ముగ్గురే ఉన్నారు కనుక, ఒకరు స్పీకర్ అయింది కనుక ఒక్కడికి అవకాశం ఉంటుంది. నిజామాబాద్కి ఇవ్వాలనుకుంటారు అనుకోండి, ఆదిలాబాద్కి అనుకోండి. ఈ సమీకరణలు కలవాలంటే మంత్రివర్గం నుంచి కొంతమందిని తీసేయాలి
అంటే మీరు గతంలో చెప్పింది ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారికి ఇవ్వాలంటే జూపల్లి కృష్ణారావు గారు లేచిపోతారు, రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లేచిపోతారు.
అంతే. నేను అది చెప్పలా. అది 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 రేపు అది అధిష్టాన వర్గం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారే చెప్తుండ్రు కదా, నాకు మంత్రులు ఏదైతుందో సహకరించడం లేదు, నాకు కుర్చీ గుంజాలని చూస్తుండనేది.
అలా కాంబినేషన్ అది అనేది.
గతంలో ఇట్లా ముఖ్యమంత్రులు తీసేసిండ్రు, వాళ్ళకు పొసగనప్పుడు ఏదైతుందో తీసేసిండ్రు. మీరు హామీ ఇచ్చారు కొందరికి, కొంత అధిష్టాన వర్గం ఇచ్చింది, అది ఫుల్ఫిల్ చేయాలంటే తీసేయాలి. మీరు మంత్రివర్గము నిర్మాణం చేయాలంటే మార్పులు చేర్పులు చేయవలసిందే. చేర్పులు చేయాలంటే మార్పులు చేయవలసిందే, లేకపోతే జరిగే పని కాదు.
అంటే జగన్ ఫార్ములా వాడాలంటారా? 2.5 ఏళ్ళు వీళ్ళు, 2.5 ఏళ్ళు వీళ్ళు.
అది పెట్టుకున్నా ఇంకా బెటర్, అది ఆ ఫార్ములా పడితే బెటర్. ఉన్న పరిస్థితిలో గతంలో ఈ రాష్ట్రంలో 78 నుంచి 83 కానీ పరిస్థితి, రాజకీయ పరిస్థితి 89 94 కానీ, ఇప్పుడున్న పరిస్థితిలో కొంతమంది పార్టీ కోసం వచ్చి మిగతా వారికి ఎవరికైతే అవకాశం రాలేదో వాళ్ళకి ఏదైతుందో కాంబినేషన్ చేయాలి. ఇప్పుడు మనం ఏదైతుందో జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్నాం, కులగన. దీనికి సంకేతం పోవాలంటే అదొక లోకల్ బాడీ కోసమే కాదు, రాజ్యాంగ సవరణ జరగకున్నా పార్టీ పరంగా ఇస్తామని కూడా హామీ ఇచ్చినాం. అలాగే ఇప్పుడున్న మంత్రివర్గంలో కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది. రాబోయే కౌన్సిల్ కానీ, లేకపోతే రాజ్యసభ కానీ, నామినేటెడ్ కార్పొరేషన్స్ కానీ, అధికంగా ఈరోజు కార్పొరేషన్స్ కూడా రేషియో ప్రకారం జరగలేదు. దాంట్లో కూడా భాగస్వామి ఇవ్వాలంటే కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఇప్పుడు టర్మ్ 2 ఏళ్ళు మేము ఉన్నప్పుడు 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ నామినేటే చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు 2005 నుంచి 7, 1 ఇయర్ తర్వాత చేశారు. 7 తర్వాత మళ్ళీ చేయలే. నో కార్పొరేషన్. ఒక ఆర్టీసీ మంత్రి పోతే ఆ కార్పొరేషన్ సత్యనారాయణరావు గారికి ఇచ్చారు, మాజీ మంత్రి, మాజీ ఎంపీ, ఏఎస్ జనరల్ సెక్రటరీ అనుకోండి. కార్పొరేషన్ వేయలేదు. అలాగే కార్పొరేషన్లు కూడా వాళ్ళకి ఇవ్వాలా. కొంతమంది పెద్ద కార్పొరేషన్లు ఎవరైతున్నాయో, ఆర్టీసీ ఉంది, ఏపీఎస్సిసి ఉంది, సపోజ్ హూడా ఉంది ఎగ్జాంపుల్, అటువంటి ఏదైతుందో ఎమ్మెల్యేస్కి ఇవ్వండి, సాటిస్ఫై చేయండి. అవి కూడా ఆర్టీసీ అంటే ఆల్మోస్ట్ ఆల్ is minister.
అంటే ఎవరెవరు ఉండొచ్చు ప్రాబబుల్స్ లిస్ట్ మనం చేసుకుంటే బీసీల్లో ఎవరికి ఇవ్వచ్చు, ఎస్టీలో లంబాడాకి ఇవ్వాలన్నారు, అదేవిధంగా మైనారిటీ ఇవ్వాలంటున్నారు.
లంబాడా అంటే ఇప్పుడు ఏదైతుందో Balu Naik senior ZP chairman చేశాడు, రెండోసారి ఎమ్మెల్యే. అక్కడ ఏదైనా జిల్లాలో కూడికలు జరగద్దన్నప్పుడు ఇంకో దగ్గర పోతుంది, వేరే సంగతి.
బీసీలు ఎవరున్నారు?
బీసీలు ఏదైతుందో కాపు అనేది ఒకటే ఎమ్మెల్యే ఎలక్ట్ అయ్యాడు, Adi Srinivas. Kapu is the factor. Mudiraj Srihari అనేట ఆయన 100% వస్తున్నాడు, అతనిది డెఫినెట్, అతనిది 100%.
అవును, ముదిరాజుకి ఇస్తామని చెప్పారు కదా రేవంత్ రెడ్డి గారు, వాకాటి శ్రీహరి.
అయితే కాపు అయితే యాదవ్.
విజయశాంతి.
విజయశాంతి కూడా మరి ఆమె ఏది అనేది ఇప్పటి వరకు బీసీ అని క్లెయిమ్ చేస్తున్నారు, కానీ మరి ఏం కమ్యూనిటీ అనేది మనం కమౌట్ అయితే నాకు తెలిసినంత వరకు నాకు కూడా క్లోజే, బట్ ఎన్నడా
కమ్యూనిటీ ఏదైనా బీసీనే కాబట్టి ఆవిడ మళ్ళీ మహిళ కదా, మహిళ
బట్ కమ్యూనిటీ కూడా ఇంపార్టెంట్ కదా.
ఓటు వాళ్ళది ఎంత ఉంది?
బీసీలో మెయిన్ పద్మశాలి, కాపు, ముదిరాజ్, యాదవ్, మున్నూరు కాపు, ఇవేదైతుందో డామినేటెడ్ కమ్యూనిటీస్, అంటే పాపులేషన్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు మహిళ ప్లస్ క్రౌడ్ పుల్లర్ కాబట్టి ఒక సినిమా ఆర్టిస్ట్ కాబట్టి.
క్రౌడ్ పుల్లర్ ఆమె ఏదైనా రెండు బీసీకి ఇవ్వాలి. నేను అనుకుంటున్నా, నాకు కఠిన నిర్ణయము హైకమాండ్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ తీసుకోవాలి, లేకపోతే అసమ్మతి ఆగది.
ఎస్సీ గురించి మనం మిస్ అయ్యాం. ఎస్సీ మైనారిటీ ఎవరికి ఇవ్వచ్చు?
ఎస్సీ మైనార్టీ ఒక్కడే ఉన్నాడు, ఇక 2 ఏళ్ళ వరకు ఎమ్మెల్సీ రాదు కనుక, ఇంకా 3-4 2 ఏళ్ళ వరకు రాదు కనుక ఇప్పుడున్న ఆ సిఎస్ అత్తయ్య ఉన్నాడు కదా, అతనికే ఇవ్వాలి మైనార్టీ.
అవును, ఇక అవకాశం. అవును,
ఎస్టీలు ఏదైతుందో ఒక లంబాడకి ఇవ్వాలనుకున్నప్పుడు ఏదైతుందో అంటే ఆల్రెడీ ఆమె కోయనా గోండ కనుక ఇప్పుడు
బాగున్నా. ఎస్సీలో మనకి addanki dayakar, వివేక్ ఇలా పేర్లు విన్నాను.
ఇక అది దయాకర్ ఫస్ట్ టైం. దయాకర్ అంటే మాల అవుతుండు కదా, మాల అవుతుండు కదా, మాదిగకు రావాలి రిప్రజెంటేషన్, మాదిగకు రావాలి.
ఓకే ఓకే, రైట్ రైట్, అవును అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
వివేక్ ఇవ్వాలనుకుంటే కూడా ఆల్రెడీ కొడుకు ఇచ్చారు కనుక అప్పుడైనా కూడా your son is Lok Sabha, brother పక్కకు పెట్టండి, అన్నదమ్ముల పక్కకు పెట్టండి.
MP ఇచ్చారు,
అంటే టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే వాళ్ళిద్దరికి పొసగదు కూడా. ఆయన కూడా అసలు నాకంటే ఎవరి ముఖ్యమంత్రి కాదు, మంత్రులు అందరూ నా తర్వాతనే 5 సార్లు ఓడిపోయాడు, నేనే సీనియర్ అంటాడు. 24 అక్బర్ రోడ్ ఇచ్చినామని ఇంటర్వ్యూలు ఇచ్చిండు, మొన్న ఇచ్చాడు, 5-6 రోజుల కింద ఇచ్చాడు. 24 అక్బర్ రోడ్ నువ్వు ఇచ్చినావు, నువ్వే కదా నీ ఇల్లు అది, it's not your house. AICC నీ మంత్రి ఇక్కడ అయినాక నువ్వు అది వెకేట్ చేసినావు, జూన్లో ఎమ్మెల్సీ అయ్యావు, 6 నెలలు మాత్రమే ఎంపీగా నువ్వు ఆ క్వార్టర్ని అవైల్ చేసుకున్నావు. ఎప్పుడైతే ఇక్కడ 78 జూన్లో 78 మార్చిలో మంత్రి అయిన తర్వాత జూన్లో ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇక్కడ నీ బంగ్లా ఉంది విద్యుత్ సౌధ పక్క ఖైరతాబాద్లో, ఆటోమేటిక్గా బంగ్లా ఖాళీ చేయాలి. ఆ బంగ్లా అనేది అవుతుందో ఏఐసిసి అలాట్ చేయించుకున్నది, ఇప్పటి వరకు ఏఐసిసి పేరు మీద ఉంది. క్వార్టర్లు సిటీ సెంటర్లో ఖాళీ చేస్తున్నారు కనుక అది నేను అనుకుంటున్నాను ఇప్పుడు సరెండర్ చేస్తారు త్వరలోనే, కొత్త ఆఫీస్ కట్టుకున్నారు కనుక. 24 అక్బర్ రోడ్ నేను ఇచ్చిన, అది ముఖ్యమంత్రి గారు కూడా చెప్తారు, అది ఏఐసిసికి పోయి సోనియా గాంధీ హమీదియే ఆప్కా గరే క్యా, మీకు మీ ఒక మంత్రిగా నీకు అది అవైల్ అయింది. ఒక 6 నెలలు మాత్రమే జనవరిలో కాంగ్రెస్ ఫామ్ అయిందండి. అది మార్చి నుంచి ఎలక్షన్ కర్ణాటక, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయింది కనుక మార్చి నుంచి ఒక 3 నెలలు వాడుకున్నారు వెంకటస్వామి గారి పేరు మీద ఉండేప్పుడు. జూన్ తర్వాత అది ఆటోమేటిక్గా ఏఐసిసి అయిపోయింది. Quarter is surrender by union government. ఇక్కడ మంత్రి అయింది కనుక ఎంపీ రాజీనామా చేసిండు కదండి. మార్చిలో మంత్రి అయిన తర్వాత ఎంపీగా జూన్ వరకు ఉన్నాడు, జూన్లో ఎమ్మెల్సీ అయ్యాడు. అట్లా 6 మంత్రులు అయ్యారు అప్పుడు. ఏది non legislators, GV Sudhakar Rao, Bhavanam Venkatram, PV Chowdary అనుకుంటా, ఎంఎం హాషం, వెంకటస్వామి, సుధాకర్ రావు, వీళ్ళంతా ఎమ్మెల్సీలు అయ్యారు. 6, 36లో 6 అయింది. అప్పుడు కరీంనగర్ జిల్లాకు 13లో 9 గెలిచినా కూడా మార్చి 78 నుంచి అక్టోబర్ నవంబర్ 80 వరకు కూడా మంత్రివర్గంలో అవకాశం లేదు, బ్లాంక్.
ఓకే.
మీకు చెప్పాను గతంలో, నిజామాబాద్కు 57 నుంచి 71 వరకు మంత్రివర్గంలో లేదు. మొదటిసారిగా జి రాజారాం గారు 57 నుంచి ఎమ్మెల్యే ఆయన మొదటిసారిగా state minister, textile handlooms minister అయ్యాడు తెలంగాణ ప్రజాసమితి మెర్జ్ అయిన తర్వాత. సో ఈరోజు ఏది ఏమైనా అప్పటి పరిస్థితి వేరు, ప్రతి జిల్లాకు ప్రాతినిధ్యం ఉండాలి. ఈరోజు పొంగులేటి గారు ఉన్నారు, పార్టీ కోసం వినియోగించుకోండి, డ్రాప్ చేయండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబంకు 2 ఇవ్వలేమనేది ఉన్నదనుకోండి, మంత్రులు 2 ఉన్న సంఘటన అయితే నాకు తెలిసినంత వరకు రాజగోపాల్ రెడ్డి గారు క్రికెట్ పటాన్ చెప్తున్నాడు, కానీ రాజకీయాలు నాకు తెలిసినంత వరకు నెహ్రూ గారి క్యాబినెట్లో ఇందిరాగాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో రాజీవ్ గాంధీ గారు కానీ మంత్రి లేరు. ప్రధానికి త్యాగం చేసిండ్రు, మంత్రివర్గంలో కూడా జాయిన్ కాలేదు. అలాగే నాకు తెలిసినంత వరకు ఏ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు తప్పితే కాంగ్రెస్ పార్టీలో తండ్రి కొడుకులు మంత్రి ముఖ్యమంత్రి ఉండి, అంటే ఇద్దరు మంత్రుల సంఘటన నేనైతే చూడలే ఇప్పటివరకు. ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, భార్యాభర్తలయ్యారు, అన్నదమ్ములయ్యారు, తండ్రి కొడుకులయ్యారు, తండ్రి బిడ్డలయ్యారు ఎమ్మెల్యేలు. నర్సిరెడ్డి గారు, అరుణ గారు మీకు తెలుసు కదా. సో అలాగే కానీ మంత్రివర్గంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ చరిత్రలో ఒక క్యాబినెట్లో ఇద్దరు మంత్రులున్న సంఘటన ఇప్పటి వరకు లేదు. ప్రాంతీయ పార్టీలో ముఖ్యమంత్రి ఉన్నారు, కొడుకులు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, అవన్నీ చూశాం. ఇద్దరు కొడుకులు ఉన్నారు దేవగౌడ క్యాబినెట్లో కూడా, కుమార్ అట్లే కరుణానిధి క్యాబినెట్లో చూసాం మనం.
అంటే కోమటిరెడ్డి బ్రదర్స్లో ఒకళ్ళే ఉంటారు క్యాబినెట్.
ఒక్కరే ఉండే ఛాన్స్.
ఓకే.
ప్రేమ్ సాగర్ రావు గారికి ఇవ్వాలనుకుంటే జూపల్లి గారిని ఖచ్చితంగా పక్కకు జరపవలసిందే, దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఈయనైతే ఆయారం గాయారం, పొంగులేటి ఆయారం గాయారం, తుమ్ముల ఆయారం గాయారం, వెంకటరెడ్డి గారు అయితే మంత్రి పదవే త్యాగం చేసిండు. కానీ తప్పది, తప్పది. రాజగోపాల్ రెడ్డి గారికి ఇవ్వాలనుకున్నప్పుడు వెంకటరెడ్డి గారు ఖచ్చితంగా అవుట్ అవుతారు.
ఓకే,
ఇద్దరు క్యాబినెట్లో ఉండే క్వశ్చనే లేదు.
రైట్.
ఇది కఠిన నిర్ణయం. రేపు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ అధిష్టాన వర్గం కానీ సీఎం కానీ నిర్ణయం తీసుకుంటేనే ఈ సమస్య సమసిపోయే అవకాశం ఉంది. దీన్ని సాగదీయడం వలన పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. కన్విన్స్ చేసి, కన్సల్టేషన్ కన్విన్స్ చేసి పార్టీ ఇంపార్టెంట్ దృష్ట్యా ఇది జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు వంటి వాళ్ళు కూర్చుండి చివరకు సోనియా గాంధీ గారు వైపు చేసి కన్విన్స్ చేసి పార్టీ ఇంట్రెస్ట్లో మీకు అవకాశం వచ్చింది, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, త్యాగం చేయవలసిన అవసరం ఉంది.
కన్విన్స్ అవుతారా? ఆలస్యం చేయడమే బెటర్ అంటున్నారు కదా.
కాకపోతే పోతారు సార్, పోతారు సార్. ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు, పీసీ చేసిన వాళ్ళు, కేంద్ర మంత్రులు చేసిన వాళ్ళు, కుటుంబ సభ్యులే పోయినరు.
అదే ఇప్పట్లో చేసే అవకాశం లేదు ఈ గొడవల వల్ల అనేది.
అరుణ్ నెహ్రూ పోయిండు. పోవడము సార్, పోవడమా పోకు ఏ మరి సమస్య పరిష్కారం కావాలి కదా. ఏది ఏమైనా ఖచ్చితంగా నేను మీ తెలుగు పాపుల ద్వారా చెప్పగలుగుతా, ఇప్పుడున్న జటిలమైన సమస్యను స్థానిక సంస్థల ఎన్నికల వరకు మంత్రివర్గం అనేది ఉండే అవకాశమే లేదు.
ఓకే,
గతంలో చెన్నారెడ్డి గారి పీరియడ్లో ఎట్లయితే మంత్రివర్గము డిలే అయిందో, రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో 2004 మేలు అయితే మంత్రివర్గ విస్తరణ ఎప్పుడైంది? 2007 ఏప్రిల్, 2 సంవత్సరాల 11 నెలల తర్వాత అయింది. దాంట్లో అప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, ఇక్కడ రత్నాకర్ గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, నల్గొండ దామోదర్ రెడ్డి గారు అయ్యారు, చూసాం మనం. అలాగే చెన్నారెడ్డి గారి క్యాబినెట్లో డిసెంబర్ 89 అయితే సెప్టెంబర్ వరకు మంత్రివర్గ విస్తీర్ణ జరగకుండా డిసెంబర్లో ఆయన దిగిపోయే ముందు కూడా కర్నూలు అండ్ కడపకు మంత్రివర్గం వల్లే అవకాశం లేదు. మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా కరీంనగర్కు 2 సంవత్సరాల 11 నెలలు మంత్రివర్గంలో అవకాశం లేదు. నిజామాబాద్కు ఈ 71 వరకు లేదు. అట్లా చాలా జిల్లాలు ఇంకా చెప్పాలంటే. ఏది ఏమైనా మంత్రివర్గం అన్ని జిల్లాలకు ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న రాజకీయ సినారోలో అన్ని జిల్లాలకు రిప్రజెంటేషన్ జరగాలనుకున్నప్పుడు ఏదైతుందో కొంతమందిని తీసివేయాలా, కూడికలు జరగాలంటే ఇది జరగడం ఖాయము.
జగన్ ఫార్ములా.
లేకపోతే సమీకరణలు జరిగాయి. ఆదరబాదరగా చేస్తే గతంలో ఎలాగైతే అసమ్మతులై తీవ్రంగా అయి ముఖ్యమంత్రుల మీద ప్రభావం పడి చివరకు ప్రాంతీయ పార్టీ ఎట్లయితే వచ్చిందో 94లో 83, 85 కంటే ఎక్కువ సీట్లు వచ్చి మళ్ళీ తెలుగుదేశం అఖండ విజయము, కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా రాలే. రేపు అటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వస్తుందనేది నాకుండే రాజకీయ పరిజ్ఞానంతో, నాకు రాజగోపాల్ రెడ్డి గారైనా వెంకరెడ్డి గారి మిత్రులే, నాకు మిత్రులు కాకుండా ఇప్పుడు మాట్లాడుకున్న ప్రేమ్ సాగర్ కానీ
మీ ప్రాంతం వాళ్ళే కదా అంతా.
వివేక్ కానీ నాకు శత్రువులు కాదు. అలాగే నాకు జూపల్లి గారు అయితే దూర బంధువు కూడా అవుతాడు, సౌమ్యుడు, non corruptive, is a excellent. Prem Sagar గారికి జూపల్లి కృష్ణ గారికి ఆకాశం భూమి మీకు తెలుసు. గతంలో చొక్కారావు గారు డ్రాప్ అయ్యి వెంగళరావు గారు అయ్యారు, పివి గారు మీకు చెప్పాను ఇన్సిడెంట్. అలాగే ఏదైతుందో చంద్రశేఖరరావు గారిని డ్రాప్ చేసి విజయరామారావుని తీసుకున్నాడు చంద్రబాబు గారు, మనం చూసాం. అడ్జస్ట్ కాలేకనే కదా డిప్యూటీ స్పీకర్ చేశాడు. ఇట్లా కుల సమీకరణలో చాలా కష్టం, ప్రాంతీయ పార్టీలు కూడా చేయలేకపోయింది. ఇట్లా ఒక ధైర్యంగా చంద్రశేఖరరావు గారు చేశాడు. 18లో నలుగురు వెల్మాలం పెట్టుకున్నాడు, అల్లుణ్ణి కొడుకును ఆయనను ప్లస్ దయాకర్రావు, అంతకుముందు కృష్ణారావు. ఇది జరిగే పని కాదు, ఇది చంద్రశేఖరరావు గారికి సాధ్యమైంది. కనుక దీన్ని ప్రతిపక్షానికి ఇప్పటికే ఉద్యమాల ద్వారా కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాని అమలు కాని హామీలు మనం ఇచ్చి నష్టపోతున్నాము. బీజేపీ ఒకవైపు స్టార్ట్ చేసింది, రేపు రాబోయే రోజుల్లో అగ్రెసివ్ వస్తున్నది. దీన్ని కూల్గా పరిష్కరించాలంటే ఏదైతుందో మార్పులు చేర్పులు జరగవలసింది, లేకపోతే మంత్రివర్గం అనేది అంత ఈజీ కాదు.
రైట్.
దీంట్లో జానారెడ్డి గారు ఏదైతుందో ఆయన దగ్గరకు వచ్చినందుకు ఏదైతుందో చేసింది తప్పితే, నేను ఒక శాసనసభతో కూడా మాట్లాడాను నిన్న.
రైట్.
బట్ పలుసార్లు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే బాగుండదు బాగుండదంటే మోమాటం కోసం ఏదైతుందో ఈ జిల్లాలకు పర్టికులర్ పర్సన్ కాకుండా ఈ రెండు జిల్లాలకు ఏదైతుందో రంగారెడ్డి హైదరాబాద్కు ప్రాతినిధ్యం ఇమ్మన్నాడు తప్పితే రాజగోపాల్ రెడ్డి గారు అడ్వైతాడు కానీ తన కొడుకులకు ఏదైతుందో నష్టం జరుగుతుందని మాత్రం అతను భావించిన అని కాదు.
ప్రాతినిధ్యం ఇవ్వాలి.
ఏది ఏమైనా ఆవేశంతో యువకుడు విమర్శించవచ్చు, కానీ దాని ఏదైతుందో విమర్శను నాకు ఉన్నంత వరకు జానారెడ్డి గారి మనస్తత్వం పట్టించుకునే స్వభావం కాదు.